ఆర్డిటి సంస్థకు ఎఫ్ సి ఆర్ ఏ అందించేందుకు ప్రధాన అడ్డంకి ఏంటి? ఆర్డిటి సంస్థ ప్రోగ్రాం డైరెక్టర్ ఎందుకు నోరు మెదపడం లేదు? బీఎస్పీ రాయలసీమ ఇన్ఛార్జ్ బీకేఎస్ ఆనంద్తో విఎఫ్ఎం anantapur జిల్లా ప్రతినిధి సాయిరాం ఫేస్ టు ఫేస్.
దళితులకు సంబంధించినటువంటి ఆర్డిటి మాది, ఇది మాది ఆర్డిటి, మా సొంతం, మా ఇంటిది, ఇది మా ఇంటి హక్కు, కాపాడుకోవడానికి మేము ఎప్పుడు ఎక్కడ సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మనతో మాట్లాడడానికి B S P party Rayalaseema zonal incharge Anand గారు మన దగ్గరికి వచ్చారు. బీకేఎస్ ఆనంద్ గారు, వాళ్ళతో మాట్లాడి మనం ప్రయత్నం చేస్తాం. చెప్పండి ఆనంద్ గారు, ఇప్పుడు ఆర్డిటికి సంబంధించి చాలా ఎఫ్సిఆర్ ఇబ్బంది పడుతుంది, వాళ్ళు చేయట్లేదు అని అంటున్నారు, రకరకాలుగా ఇవన్నీ వస్తున్నాయి. మరి దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు? ఎట్లా మీరు ఆర్డిటిని కాపాడతారా లేకపోతే కాపాడుకునే ప్రయత్నం చేస్తారా? ఏం చెప్పండి.
ఈ రోజు ఆర్డిటి మాన్సు పెర్రర్ గారు అసలు ఏం జరుగుతా ఉంది, ఎందుకు నువ్వు నోరు పెదపడం లేదు, అసలు అసలు విషయం ఏంటి అనేది నువ్వు బహిర్గతం చేయలేదు. కాబట్టి నీవు బయటకు వచ్చి నువ్వు ఒక పిలుపునిస్తే ఈ జిల్లా మొత్తం ఏక ముక్కుమ్మడిగా రోడ్ల మీదకి వచ్చే అవకాశం ఉంది. అయితే నువ్వు నోరు పెదపకోకుండా దీంట్లో అంతరాయం ఏంటో నువ్వు ఎందుకు మాట్లాడుకోనున్నావో, ఎందుకు జనాన్ని పిలుపునీకున్నావో ఇది తేల్సిన అవసరం ఉంది. ఇది ఇంకా కొద్ది రోజులు, ఒక వారం రోజులు చూస్తారు జనమంతా. తర్వాత నీ ఆర్డిటిని ముట్టడిస్తారు. ఆర్డిటి నీ సంస్థ కాదు, నీ నీ సొత్తు కాదు, ఇది ప్రజల సొత్తు. మాన్సు బెర్రా గారు, మీరు ఎవరన్నా రాజకీయ నాయకులు భయపడుతున్నారా, భయపెడుతున్నారా? అయితే మీరు ఆదాయపడుతున్నారా? అసలు ఆర్డిటి ఇక్కడ పెట్టాలనుకున్నారా, లేదు దీన్ని మూసేయాలనుకున్నారా? ఏమో మీ ఆంతర్యం ఏంటో మీరు బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంది. మీరు చరిత్రహీనులయ్యే అవకాశం ఉంది. చరిత్ర నిలయాలంటే అసలు విషయాలు ముందుకు రావాలి. ఎఫ్సిఆర్ ఎందుకు నిలబెట్టాను ముందుకు రావాలి. ఎఫ్సిఆర్ మళ్ళీ కొత్తది అప్లై చేశారు, కొత్తది వస్తుందా పాతది రెన్యూ అవుతున్నది మీరు చెప్పాలి. చెప్పకుండా మీరు మౌనంగా ఉంటే ఆ మౌనానికి మీరు అన్నిటికీ అంగీకరించినట్లుంటుంది.
అంటే మాంచి ఫెరర్ అయితే ఖచ్చితంగా వచ్చి సమాజానికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఆర్డిటికి ఎఫ్సిఆర్ రెన్యువల్ అవుతుందా, కొత్తది ఏమైనా అప్లై చేసి అవుతుందా? ప్రజల్ని ఒక భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా జరగాలి. జరగలేదంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డిటిని ఎట్టి పరిస్థితుల్లో అయినా కానీ దళితులతో, నాయకులతో, దళిత సంఘాలతో ఖచ్చితంగా ఆర్డిటిని ముట్టడిస్తాం. ఎందుకు ముట్టడిస్తాం అనే మాట అంటున్నారంటే లోపలగా ఏం జరుగుతుంది, ఇంటర్నల్ గా ఏం జరుగుతుంది. ఆర్డిటి ఫాదర్ ఫెర్రర్ బతికినంత కాలం కూడా ప్రజల కోసం బతికాడు. ప్రజల కెమెరా పర్సన్ విజయ్తో సాయిరాం, VFM news, anantapur.